పుట్టే ప్రతిదీ కూడాను చస్తుంది, అది అందరికీ తెలుసు, నరులందరికీ తెలుసు, అందరూ చచ్చిపోయే వాళ్ళే ఉంది. కానీ నారాయణుడికే తెలుసు చచ్చింది మళ్ళీ పుడుతుందని చెప్పేసి. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టేది చావక తప్పదు, చచ్చింది మళ్ళీ పుట్టక తప్పదు. దేన్నైతే నువ్వు తప్పించలేవో దానికోసం ఎందుకు ఏడుస్తావయ్యా? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యార్థే నత్వం శోచితుం నత్వం శోచితుం అర్హసి అర్హసి అర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః. రెండేళ్ల నా పాప చచ్చిపోయాడు. ఏం చచ్చిపోడా? పుట్టంగానే చావడం తథ్యం. రెండేళ్ళు బతికాడంటే ఇంకా గొప్ప, రెండేళ్ళు బతికాడని చెప్పేసి సంబరపడాలి. ఒక నాలుగేళ్ల కుర్రాడు చనిపోయాడు. ఆ తల్లి వలవలా ఏడ్చి, నా కుర్రాడు చనిపోయాడు, ఎంత గొప్పవాడు, ఎంత తెలివితేటలతో ఉండేవాడు, నాకెంత అన్యాయం జరిగింది, ఎవరు నా పిల్లవాడిని రక్షించేవాడిని తీసుకెళ్తే ఒక ఆయన ఉన్నాడు ఊరు బయట, ఆయనైతే రక్షించగలంటే ఆ కొడుకు శవాన్ని మోసుకెళ్ళింది ఆ తల్లి. ఇగో నా కొడుకు చచ్చిపోయాడు, ఉన్న ఒక్కగానొక్కవాడు. అతను చూస్తేనేమో తేజోవంతంగా ఉన్నాడు, తన కొడుకును రక్షించగలడు, ప్రాణం పోయగలడు అనుకుంది. అడిగింది, నిన్ను చూస్తుంటే ప్రాణం పోయగల వాళ్ళ కనబడుతున్నావు, నా కొడుకు ప్రాణం పోయాడు, నేను ప్రాణం పోయగలను, నాకంత శక్తి ఉంది, కానీ ఏ ఇంట్లో అయితే చావు లేదో ఆ ఇంట్లోంచి కొన్ని ఆవాలు తీసుకురా అన్నాడు. ఆవగింజలు. ఏ ఇంట్లో చావు లేదు? నీ కొడుకు నాలుగేళ్ల వాడు చనిపోతే పక్కింటి వాళ్ళ కొడుకు రెండేళ్ల వాడే చనిపోయాడు. పక్కింటి వాళ్ళ ఇంట్లో రెండేళ్ల వాడు చనిపోతే ఆ పక్కింటి వాళ్ళ ఇంట్లో ఒక నెలవాడే చచ్చిపోయాడు. గర్భంలోనే పోయాడు వాడు. జాతస్య హి ధ్రువో మృత్యుః జాతస్య హి ధ్రువో మృత్యుః. యక్ష ప్రశ్నల్లో యుధిష్ఠిరుణ్ణి అడిగాడు ఆ యక్షుడు, ప్రపంచంలో అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటయ్యా అని అడిగితే యుధిష్ఠిరుడు ధర్మరాజు చెప్పాడు, చుట్టుపక్కల అంతా చావు చూస్తున్నా కూడాను నేను మటుకు ఎప్పుడు చావును అనుకుంటాడు, అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం లేదు. ఓ యక్ష, లెస్స పలికితివి నాయన, తీసుకెళ్ళు నీ తమ్ముళ్ళను అన్నాడు. సత్యము పలికాడు. మనం అందరూ చుట్టుపక్కల చూస్తాం, అందరూ చస్తున్నాం చూస్తాం, వాడు రెండు గర్భంలోనే చనిపోయాడు చూస్తాము. కానీ నా చెట్టంత కొడుకు 20 ఏళ్ళ వాడు పోయాడు, నా వాడు పోయాడు. ఆ గర్భంలో పోయిన వాడి సంగతి ఏం అక్కర్లే మనకి, పక్కింటి వాడుగా, మనవాడు కాదుగా. పుట్టినప్పుడే చావు నిశ్చయము, పుట్టినప్పుడే చావు నిశ్చయము, చనిపోయిన వాడు మరల పుట్టును, మరల పుట్టును, ఇది నీకు తెలియదు, ఇది నాకు మాత్రమే తెలుసును. యోగులకే తెలుసును ఆ చనిపోయిన వాడు ఎక్కడ పోయాడు, ఏం చేస్తున్నాడు, మళ్ళీ ఎప్పుడు జన్మ తీసుకుంటున్నాడు, ఏం నిర్ణయించుకున్నాడు, మళ్ళీ ఏ తల్లి గర్భంలో పుట్టాడు అని యోగులకే తెలుసు. దివ్య దృష్టికే అది దృగ్గోచరము. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. ఎవరైతే చనిపోతాడో వాడికి మళ్ళీ పుట్టుక తప్పదు. ఇది యోగ దృష్టికి సంబంధించినది, దివ్య దృష్టికి సంబంధించినది. ఆ దివ్య దృష్టి దివ్య యోగ సాధన ద్వారా, దివ్య ధ్యాన సాధన ద్వారానే సంభవము వస్తుంది. చిన్నప్పుడు నా గొంతు ఇంత శ్రావ్యంగా ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఉంది. అంటే నా ధ్యానంతో ఈ కొంచెం శ్రావ్యత వచ్చింది. అలాగే ధ్యానంతో ఈ రెండు కళ్ళతో పాటు ఇంకొక మూడవ కన్ను వస్తుంది, దాని పేరు దివ్య దృష్టి. తద్వారా మనం తెలుసుకుంటాము ఏమిటంటే చనిపోయిన వాడు మళ్ళీ తిరిగి పుడతాడు. నాకు తమ్ముడు ఉండేవాడు, 1964లో బ్లడ్ క్యాన్సర్తో చనిపోయాడు, మళ్ళీ బెంగళూరులో పుట్టాడు. నాకు తెలుసుగా ఎక్కడ పుట్టాడు, నాకు దివ్య దృష్టి ఉందిగా. నా తల్లి ఒక సంవత్సరం కింద చనిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎక్కడ పుట్టిందో నాకు తెలుసుగా. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుం అర్హసి అర్హసి. నత్వం శోచింతుం అర్హసి. పుట్టేది చావక తప్పదు, వచ్చేవాడు పోక తప్పదు, పోయేవాడు రాక తప్పదు. రాకపోకలు ఉన్నాయి కానీ కింద ఉన్నది మీద వస్తుంది, మీద ఉన్నది కింద వస్తుంది. ఒక చక్రం తిరిగినప్పుడు ఏమవుతుంది? కింద ఉన్నది మీద వస్తుంది, మీద ఉన్నది కింద వస్తుంది. భూలోకం వాడు స్వర్గలోకం వస్తాడు, స్వర్గలోకం వాడు మళ్ళీ భూలోకం వస్తాడు, మళ్ళీ స్వర్గలోకం వెళ్తాడు, మళ్ళీ భూలోకం వస్తాడు. ఈ చక్ర భ్రమణంలో ఏడవడానికి ఎక్కడా స్కోప్ లేదు. నత్వం శోచితుమర్హసి. ఏడ్చావా నీకు అసలు సత్యమే తెలియదు అనమాట, నువ్వు అపండితుడు అనమాట. జాతస్య హి ధ్రువో మృత్యుః. ఏ క్షణంలో అయినా చావు రావచ్చు. కనుక మనము చావు అంటే తెలుసుకుని హాయిగా జీవించవలే. చావు అంటే తెలుసుకోవడమే మృత్యుంజయుడు కావడం. ఎవడైతే ఈ సత్యాన్ని తెలుసుకుంటాడో వాడు చక్కగా జీవిస్తాడు. అనుక్షణము ఆఖరి క్షణంగా జీవిస్తాడు, అనుక్షణము నూతన క్షణంగా జీవిస్తాడు. ఇప్పుడే మనం పుట్టాం, ఇప్పుడే మనం చచ్చిపోతున్నాం. ఈ క్షణంలోనే పుట్టాము, ఈ క్షణంలోనే పోతున్నాం. అలాగా ప్రతి క్షణములో ఉండేవాడే బ్రహ్మజ్ఞాని, పండితుడు. ఏనికి ఏడవడు, ఏమేం చేయాలో చేసుకుంటూనే పోతుంటాడు, ఏమేం చూడాలో చూసుకుంటూనే పోతుంటాడు, ఏమేమి సాధించాలో సాధిస్తూనే పోతుంటాడు. కానీ దేనికి వగవడు, ఏడవడు. ముఖం మీద విషాద ఛాయ ఉండదు. విషాద ఛాయ ఉంటే నువ్వు ఇంకా అసంపూర్ణుడివే, ఏదో యోగ సాధన సరిగ్గా చేయలేదు, ఇంకా అపస్వరం ఉంది నీ సాధనలో. నాకు అపస్వరం దొర్లింది అనుకోండి, నేను ఇంకా సంగీత సాధన చేయలేదన్నమాట. నేను సంగీత సాధన చేయకపోతే అపస్వరాలే ఉంటాయి, సుస్వరమే ఉండదు. నువ్వు ధ్యాన సాధన చేస్తే, ఆత్మజ్ఞాన సాధన చేస్తే నీ జీవితంలో విషాదమే ఉండదు, నీ వదనంలో విషాద ఛాయే ఉండదు. ఎప్పుడు ఆనందంలోనే ఉంటావు, ఎప్పుడు సమయాన్ని ఉపయోగించుకుంటూ ఉంటావు, ఒక్క క్షణం కూడా సమయాన్ని వృధా చేయవు.